హాయ్ ఫ్రెండ్స్, Paradha నటన విషయానికి వస్తే అనుపమ మంచి నటి. ఆమెకి నటించడానికి అవకాశాలు ఈ మధ్య పెద్దగా రాలేదనే చెప్పాలి. ఏ పాత్ర చూసినా మాక్సిమం గ్లామర్ కోసమే ఆమెను తీసుకుంటున్నారు. అయితే ఈ సినిమా మాత్రం డిఫరెంట్. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ సినిమా చాలా బాగుంది. సినిమాని ఒక మంచి ఇల్లు కట్టినట్టు నిర్మించుకుంటూ వెళ్ళిపోయాడు డైరెక్టర్. అయితే సెకండ్ హాఫ్ మాత్రమే కాస్త కన్స్ట్రక్షన్ లో లోపం కనిపించింది. సినిమా కొంచెం లాగ్ అనిపించింది. అయితే ఆడవాళ్ళకు మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ కథ ఒక కల్పితం అయినప్పటికీ ఈ కాలం ఆడవాళ్లకు కూడా నచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అయితే మొదటి పది పదిహేను నిమిషాల సీన్స్ మాత్రం మిస్ అవ్వకూడదు. అవి మిస్ అయ్యారంటే సినిమా చూసి ప్రయోజనం లేదు. అయితే స్టోరీ ఫిక్షనల్ అని చెప్పాను కదా. సినాప్సిస్ ఏమిటంటే ఒక ఊరు, ఆ ఊర్లోని ఆడవాళ్లకు నార్త్ ఇండియన్స్ లా ముఖం పైన ఎప్పుడూ Paradha కప్పుకునే ఉండాలి. అదేనండి, చీర కొంగుని తలపై నుండి వేసుకోవడం, ముఖం కనిపించకుండా. ఒకవేళ ఎవరైనా వేరే వ్యక్తులకు తమ ముఖం చూపిస్తే ఆ ఊరికి ఉన్న శాపం ప్రకారం ఇకపైన ఆ ఊర్లో పిల్లలు పుట్టడం అనేది జరగదు. అయితే దానికి రెమెడీ ఏమిటంటే ఏ అమ్మాయి ముఖాన్ని అయితే బయట వాళ్ళు చూశారో బలవంతంగానైనా ఆ అమ్మాయి చనిపోవాల్సిందే. ఇదేనండి కథ. అయితే అలా ముఖం బయటకు చూపించిన ఘటన ఒకటి సంభవిస్తుంది ఆ ఊర్లో. ఆ తర్వాత ఆ ఊర్లో ఏం జరిగిందన్నదే స్టోరీ. నాకు పర్వాలేదనిపించింది, ఖచ్చితంగా చూడొచ్చనే అనుకుంటున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. Thank you.